Hello friends, welcome to Araku Discovery channel. అలా సరదాగా నడుచుకు వెళ్తుంటే నాకు వైట్ కలర్లో పుట్టలో తెల్ల తెల్లగా కనిపించాయి. అప్పుడు నేను సడన్గా పరిగెట్టి ఏంట్రా బాబు అని చూస్తే ఇక్కడ పుట్టలో పుట్టగొడుగులు చాలా ఎక్కువ ఉన్నాయి. నిజంగానే నాకు ఇది చాలా సర్ప్రైజ్ లాగా ఉంది. సడన్గా చూసేసరికి నాకు మతిపోయింది. నా జీవితంలో ఇది చాలా మొదటిసారి ఇలా చూడడం. చూసారు కదా ఎలా ఉందో. నిజానికి చెప్పాలంటే ఇది చాలా అద్భుతంగా ఉంది. నేను ఇలా పీకుతుంటే ఒక్కొక్కటి పొడవుగా ఉంది. నిజానికి పుట్టగొడుగు కూర అయితే చాలా బాగుంటుంది. చూసారా, నాకైతే ఎక్కడ లేని ఆనందం మొదలైంది. అలా నేను పీకేసి
నిజానికి చెప్పాలంటే ఇది చూసారా, నా జీవితంలో మొదటిసారి ఇలా స్వయంగా ఇదిగో పుట్టగొడుగు చూసారా ఎంత పొడవు ఉంది. నిజానికి చాలా అద్భుతంగా ఉంది. నా జీవితంలో ఇదే మొదటిసారి చూసాను. నిజానికి చాలా ఎక్కువ ఉంది చూసారా, చాలా అద్భుతంగా ఉంది. నిజానికి ఇది దగ్గర వెళ్ళండి, చూసారా చాలా పొడవుగా ఉన్నాయి. వావ్,
మాకైతే చాలా ఎక్కువ దొరికింది.
చూసారా మొత్తానికైతే మాకు
ఏకంగా పుట్ట అయితే ఖాళీ చేసాం. అయినా పుట్ట లోపల ఇంకా కొన్ని పుట్టగొడుగులు ఉన్నాయి, అది తీయలేకపోతున్నాం.
చేయబోతున్నాం
ఎందుకంటే అది చూసారా లోపల పాములు ఉంటాయి, మనం చాలా జాగ్రత్త తీయాలి ఇలాంటి.
పుట్టగొడుగులు చూసారా నిజానికి
ఇతనైతే మా అల్లుడు సంచి పట్టు రెడీగా ఉన్నాడు.
చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇంకా సంచి నిండా నింపేసి సాయంత్రం కూర వండుకుంటే ఎలా ఉంటుంది, మామూలుగా ఉండదు. మీరు కూడా ఇలాంటి పుట్టగొడుగు కూర ఈ సంవత్సరం తిని ఉంటే కనుక ఈ ఛానల్కి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి.
ఇదిగో టబ్బులో సగమైంది మాకు.
చూసారా, మాకైతే ఈ టబ్బు నిండాగా దొరికింది. నిజానికి చూడాలంటే చాలా అద్భుతంగా ఉంది.
చూసారా.
దీన్ని అయితే మనం ఒక టబ్బులో పెట్టి ఫుల్గా వాటర్ పోసి శుభ్రంగా నీట్గా కడుక్కొని వంట చేసుకుంటే దాంట్లో ఉండే మజా వేరు. ఇది ఒక్కొక్కటి తింటుంటే మటన్ తింటున్నట్టు ఫీలింగ్స్ వస్తాయి. నిజానికి చాలా అద్భుతంగా ఉంది కదా, చూసారా. Okay friends, bye.